అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో ఒక అరుదైన శక్తివంతమైన ఒక సాగు చేయని ఆకుకూరని మీకైతే పరిచయం చేయబోతున్నాను. సాగు చేయని ఆకుకూర. మరి మీకు ఈ మాట వినగానే ఒక ఆశ్చర్యం కలగవచ్చు. అదేంటండి, మనం ఆకుకూరలన్నీ సాగు చేస్తూ ఉంటాం కదా, తోటకూర, గోంగూర, పాలకూర, చుక్కకూర ఇవన్నీ కూడా మనం సాగు చేస్తూ పంటలు పండించుకొని తింటాం కదా, మరి సాగు చేయని ఆకుకూర ఏంటి అని మీకు ఒక ఆశ్చర్యం కలగవచ్చు. నేను చెప్పేది వాస్తవం అండి. సాగు చేయని ఆకుకూరలు మన పచ్చని ప్రకృతిలో కొంచెం వర్షం పడితే చాలు, లేదంటే కొన్ని నీళ్లు ఉన్నాయంటే చాలు, ఆ ప్రదేశంలో సుమారుగా 100 రకాల ఆకుకూరలు అయితే సాగు చేయకుండానే మనకి కనువిందు చేస్తూ ఉంటాయి. మరి ఈ సాగు చేయని ఆకుకూరలు అనేవి సాగు చేసిన ఆకుకూరల కన్నా ఎన్నో విలువైన పోషకాలు కలవని చెప్పి మన పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగే ఆయుర్వేద గ్రంథాల్లో కూడా ఈ యొక్క సాగు చేయని ఆకుకూరల పేర్లు, వాటి యొక్క ప్రస్తావన అయితే ఉంది. అయితే ఇప్పుడు నేను చూపించబోయే ఆకుకూరను మీరు చూశారంటే ఇది పిచ్చి మొక్క కదా, ఇది ఆకుకూర ఏంటి అని మీకు ఒకంత ఆశ్చర్యం అయితే కలగవచ్చు. కానీ నేను చెప్పేది వాస్తవం. ఈ ఆకుకూర గురించి మన తాళపత్ర గ్రంథాల్లో కానీ ఆయుర్వేద గ్రంథాల్లో కానీ చాలా స్పష్టంగా, గొప్పగా, అందంగా వ్రాయబడి ఉంది. దీని ద్వారా దీన్ని మనం ఆకుకూరగా తీసుకుంటే ఎన్నో రకాల జబ్బులు నయమైపోతాయి. అలాగే దీన్ని మనం ఆకుకూరగా క్రమం తప్పకుండా తీసుకుంటే కొత్త జబ్బులు రాకుండా ఉంటాయి. మనిషి తల వెంట్రుక నుంచి కాలి గోటి దాకా ఎన్ని అవయవాలు అయితే ఉన్నాయో అన్ని అవయవాలపైన వచ్చే సమస్యలకి ఇది పరిష్కారం చూపుతుందండి. ఇది వాస్తవం, యథార్థం. మరి సహజంగా ఆకుకూరలు అనగానే కొంచెం రక్తం శుద్ధి అవుతుంది, రక్తం వృద్ధి అవుతుంది, అలాగే జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది, అలాగే కంటి సమస్యలు తొలగిపోతాయని చెప్పి మనకి ఆకుకూర గురించి చెప్తూ ఉంటారు. మరి ఈ ఆకుకూర ద్వారా దానికన్నా ఎక్కువగా, అంటే ఇప్పుడు మనం ఏదైనా సరే పాలకూర తీసుకున్నాం అనుకోండి, దానికి మన కంటి సమస్యలు తొలగిపోతాయి అని ఉందనుకోండి, కానీ దీన్ని తీసుకుంటే దానికన్నా ఎక్కువగా కంటి సమస్యలు తొలగిపోతాయి. అంటే అంత అద్భుతంగా ఉంటుంది. ఇవి నేను చెప్పేవన్నీ నిజాలేనండి. మరి ఇప్పుడు ఆ యొక్క ఆకుకూరను మీకైతే చూపిస్తాను. దాన్ని చూశారంటే మీరు ఆశ్చర్యపోతారు. అలాగే దాని యొక్క ఉపయోగాలు అన్నీ కూడా మీకు నేను ఆ వరుస క్రమంలో చెప్తాను. ఒకసారి దీన్ని మీరు బాగా గమనించండి. ఒకసారి ఈ యొక్క ఆకుకూరను మీరు బాగా గమనించండి. దీనికి చిన్న చిన్న పువ్వులు ఉన్నాయి. ఆకులు మీరు కనుక తాకారంటే చాలా మృదువుగా, బరక బరకగా, అంటే రెండు రకాలుగా మనకి అర్థమవుతుంది.
ఇది ఈ యొక్క చెట్టు, ఇది కూడా అదేనండి. మరి మండు వేసవిలో కూడా ఇక్కడ నీళ్లు ఉండేసరికి ఈ యొక్క నీళ్ల తాకిడికి చూడండి ఎలా మొలిచిందో. వర్షాకాలంలో అయితే ఎక్కడ పెట్టినా మనకి ఇవి కనిపిస్తూనే ఉంటాయండి, గుంపులు గుంపులుగా ఉంటాయి. చూశారు కదా. దీనిని చెంచల కూర అంటారు, చెంచల కూర. ఇక దీనికి ఒకే ఒక పేరండి, దీనికి వేరే పేర్లు అంటూ ఏమి లేవు. ఏ ప్రాంతంలో అయినా చెంచల కూర. సంవత్సరంలో ఒక్కసారైనా సరే చెంచల కూర ద్వారా మనం ఆహారం వండుకొని తినాలి అని చెప్పి మనకు ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. అంటే సంవత్సరంలో ఒక్కసారైనా సరే, ఏ ఋతువులలో అయినా సరే ఒక్కసారైనా సరే దీని యొక్క ఆకుకూరని తినాలి అని చెప్పి చెప్తూ ఉన్నాయి. ఎందువల్లంటే ఒక సంవత్సరంలో కనుక దీన్ని మనం తిన్నామంటే ఆ సంవత్సరం అంతా మనం పూర్తి ఆరోగ్యవంతులుగా ఉంటాం. కొంతమందికి కొన్ని ఋతువులలో కొన్ని రకాల జబ్బులు వస్తుంటాయి. ఉదాహరణకి కొంతమందికి వేసవి కాలంలో ఒళ్ళు అంతా కూడా ఉడుకు, వేడి ఆ స్వభావం ఉంటుంది. వారు కనుక దీన్ని శీతాకాలంలో తీసుకున్నారంటే ఆ వేసవి కాలంలో వచ్చే ఒళ్ళు ఉడుకు ఇవన్నీ కూడా తగ్గుతాయి. కొంతమందికి శీతాకాలంలో రొంప, దగ్గు, అలాగే సైనస్, ముక్కుల వెంట నీళ్లు కారటం, ఇలాంటి ఎన్నో రకాల సమస్యలు వారిని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాంటి వారు కనుక దీన్ని వర్షాకాలం లేదంటే శీతాకాలం తీసుకుంటూ ఉన్నట్లయితే ఖచ్చితంగా వారికి ఆ సమస్య ఏదైతే ఉందో రొంప, దగ్గు, జలుబు, సైనస్ లాంటి సమస్యలు వారికి రావు. ఇక దీన్ని వర్షాకాలంలో కనుక ఎవరైతే ఆహారంలో తీసుకుంటారో వర్షాకాలంలో వారికి విష జ్వరాలు వారి శరీరాన్ని తాకలేవు, శరీరంలోకి విష జ్వరాలు ప్రవేశించలేవు. ఇది వాస్తవం అండి. కాబట్టి దీన్ని ఏ ఋతువులలో అయినా సరే మనకి ఇది అందుబాటులో ఉందంటే, అంటే సహజంగా వర్షాకాలం, శీతాకాలమే అందుబాటులో ఉంటుంది, వేసవిలో అందుబాటులో ఉండదు. ఇలా నీళ్లు ఎక్కడైనా పారినట్లయితే అక్కడ వేసవిలో అందుబాటులో ఉంటుంది. కాబట్టి దీన్ని మీరు క్రమం తప్పకుండా ఆహారంలో అలవాటుగా చేసుకోండి. మరి దీన్ని ప్రతిరోజు తిన్నా ఏమి కాదా అండి అంటే, వరుసగా ఒక 3 రోజుల పాటు దీన్ని ఆహారంగా తీసుకొని మరలా ఒక వారం దీన్ని ఒక గ్యాప్ అయితే ఇవ్వాలి. తర్వాత మరలా ఒక 3 రోజుల పాటు ఇట్లా, అంటే వరుస రోజు తీసుకోకూడదు, 3 రోజుల పాటు తీసుకొని తర్వాత ఒక వారం గ్యాప్ ఇవ్వాలి. అయితే దీనివల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయంటే, కాళ్ళ నొప్పులు, ఎవరికైతే కాళ్ళ నొప్పుల సమస్యతో, కండరాల నొప్పుల సమస్యతో, ఒళ్ళు నొప్పుల సమస్యతో బాధపడుతున్నారో, ఏ రకమైన నొప్పి అయినా కానివ్వండి, శరీరం పైన ఉన్న అన్ని రకాల నొప్పులకి, జబ్బులకి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. మరి దీన్ని తీసుకునే విధానం ఎట్లా అంటే, దీన్ని పులుసు కూరగా మనం చేసుకొని తినొచ్చు, పులుసు కూరగా చేసుకొని తినొచ్చు. లేదంటే దీన్ని పప్పులో ఒక 2 గుప్పెళ్ళు వేసుకోవచ్చు. సాంబారు, రసాల్లో కూడా దీన్ని వేసుకొని తినొచ్చు. మరి దీన్ని వేపుడు కూరగా కూడా చేసుకొని తినొచ్చు. ఏ రకంగా పులుసు కానీ, వేపుడు కానీ, లేదంటే పప్పుల్లో, రసాల్లో, సాంబార్లో కానీ దీన్ని వేసుకొని తిన్నట్లయితే ఖచ్చితంగా శరీరం ఒళ్ళు నొప్పులు, అలాగే కండరాల నొప్పులు, నరాల నొప్పులు, అన్ని రకాల నొప్పులకి ఇది బాగా పనిచేస్తుంది. ఇక కంటి చూపు సమస్యతో బాధపడుతున్న వారు, కంటి చూపు బలహీనంగా ఉండి ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి వారు దీన్ని ఆకుకూరగా తీసుకొని తినండి. దీన్ని చేయడం ద్వారా కంటి చూపు అనేది మెరుగుపడుతుంది. అలాగే కంటికి సంబంధించిన సమస్యలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయండి. కళ్ళ వెంట నీళ్లు కారడం, అలాగే కళ్ళు దురదలు, అప్పుడప్పుడు కళ్ళకు సంబంధించి ఇన్ఫెక్షన్ వచ్చే సమస్యలు, ఇవన్నిటి కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఇక జీర్ణశక్తికి ఇది ఒక రామబాణం అండి. దీన్ని మించింది ఏది లేదు అని కూడా చెప్పొచ్చు. కొంతమందికి జీర్ణశక్తి సమస్య ఉంటుంది. అంటే జీర్ణ వ్యవస్థ లోపం వల్ల కొన్ని సమస్యలు ఉంటాయి. వారికి సరిగా ఆకలి కాదు. ఒకవేళ తిన్నారు అనుకోండి బలవంతంగా, అది అరగదు, ఉబ్బరం, కడుపు ఉబ్బరం, అలాగే విపరీతంగా తేపులు, ఇలా రకరకాల సమస్యలతో బాధపడుతుంటారు. అలాంటి వాళ్ళు కనుక దీన్ని ఆకుకూరగా తీసుకుంటూ ఉన్నట్లయితే క్రమం తప్పకుండా ఆ జీర్ణశక్తి పెరుగుతుంది. అలాగే జీర్ణ వ్యవస్థ లోపం ఏదైతే ఉందో అది పూర్తిగా నశించిపోతుంది. ఇక మలబద్ధకానికి ఇది ఒక మంచి మందు. వృద్ధులు దీన్ని తరచు కూడా ఆహారంలో చేర్చుకున్నట్లయితే మంచి వారి మలబద్ధక సమస్య పూర్తిగా నశించిపోతుంది. అలాగే వృద్ధులకు సంబంధించి నొప్పుల సమస్యకు కూడా ఇది బాగా పనిచేస్తుంది. ఇక జ్ఞాపక శక్తి, మతిమరుపు సమస్యతో ఎవరైతే బాధపడుతున్నారో, జ్ఞాపక శక్తి లేక, అంటే సరిగా లేక వారు ఆ లోపంతో బాధపడుతున్న వాళ్ళు దీన్ని క్రమం తప్పకుండా ఈ చెంచల కూరని ఆహారంలో తీసుకోవాలి. ఇది తీసుకోవడం ద్వారా జ్ఞాపక శక్తి బాగా మెరుగుపడుతుంది, మతిమరుపు సమస్య అనేది పూర్తిగా తగ్గిపోతుంది. ఇక రక్తహీనత సమస్యతో బాధపడేవాళ్ళు, రక్తం లేక బాధపడుతున్న వాళ్ళు దీన్ని కనుక చెంచల కూరని ఆహారంలో తీసుకుంటూ ఉన్నట్లయితే చక్కగా వారికి రక్తం అనేది శరీరానికి బాగా పడుతుంది. అంటే రక్తం వృద్ధి అంటారు. అలాగే రక్తం వృద్ధియే కాకుండా రక్త శుద్ధి కూడా పూర్తిగా జరుగుతుంది. ఇక మూత్ర రోగాలు, మలమూత్ర దోషాలు అంటారు. మూత్ర రోగాలు, మూత్ర ఇన్ఫెక్షన్, అలాగే మల దోషాలు అంటారు. ఈ మలమూత్ర దోషాలకి ఇది ఒక అద్భుతం అండి. ఇది ఒక సంజీవినిలా పనిచేస్తుంది. ఎవరైతే ఈ చెంచల కూరని ఆహారంలో తీసుకుంటారో వాళ్ళకి మలమూత్ర దోషాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయండి. ఇంకా విపరీతంగా వచ్చే తేపులు, కొంతమందికి తేపులు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఈ తేపుల సమస్యతో బాధపడుతున్న వాళ్ళు దీనిని చెంచల కూరని ఆహారంలో తీసుకోవాలి. దీన్ని పప్పులో వేసుకొని క్రమం తప్పకుండా తీసుకుంటూ ఉన్నట్లయితే తేపుల సమస్య తగ్గటమే కాకుండా దీర్ఘకాలికంగా వారు బాధపడుతున్న గ్యాస్ట్రిక్ సమస్య ఏదైతే ఉందో ఆ గ్యాస్ట్రిక్ సమస్య కూడా పూర్తిగా తగ్గిపోతుందండి. చాలా చాలా బాగా పనిచేస్తుంది. ఒక్కసారి దీన్ని మీరు గుర్తుపట్టండి. చెంచల కూర అనబడే ఒక మంచి ఆహారం. ఇది తీసుకుంటే సహజంగా ఔషధాలు, పోషకాలు అన్నీ కూడా మన శరీరానికి అందుతాయి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.